Audio Jungle.
మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాల నేలే నేతలారా. అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాల నేలే నేతలారా.
అన్నాలంటే
మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో.
రాష్ట్రాల
ఆరే అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాల నేలే నేతలారా. మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో.
రాష్ట్రాల నేల మంత్రులారా,
భూమి కోసమని భుక్తి కోసమని శ్రామిక జన విముక్తి కోసమని అన్నలు నిలిచిరి అడవిలో, అన్యాయాన్ని ఎదిరించపురమిలో, ఎదిరించపురమిలో, అన్యాయాన్ని ఎదిరించ అరదో పిడి పీడన అంతు చూడాలని, సామ్రాజ్యవాదాన్ని కూలదొయ్యాలని, పెట్టుబడిదారుల మట్టు పెట్టాలని, పేదోళ్ళ హక్కులకు రక్షణ అవ్వాలని,
అన్యాయాన్ని పేదోళ్ళ హక్కులకు రక్షణ అవ్వాలని, పేదోళ్ళ హక్కులకు రక్షణ అవ్వాలని,
కన్న తల్లిదండ్రుల వదిలిపెట్టి, అరే కన్న తల్లిదండ్రుల వదిలిపెట్టి ఆశయాల కళ్ళ బాట బట్టి,
కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి ఆశయాల పోరు బాటబట్టి
అరే కళ్ళల్ల ఒత్తులను దాచిపెట్టి దండకారణ్యంలో దండుగట్టి,
దండకారణ్యంలో దండు కట్టి, దండకారణ్యంలో దండు కట్టి.
సామంటే బావన్న సహజ సంపదను కాపాడుతున్నందుక అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాలనే నేతలారా. అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాలనే నేతలారా. వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాలనే నేతలారా. వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాలనే నేతలారా. మరి అలా ప్రజాస్వామ్యం అని ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల ఓట్లతోని పాలకులై ఇవాళ మీరు ఆ ప్రజలనే మర్చి ప్రజల సంపదను దోచి ఏ ఒక్కరు ఇద్దరికి పెట్టుబడిదారుల చేతిలో పెట్టబోతున్నారు. కాబట్టినే ఈ మావోయిజం కానీ అన్నలు కానీ నక్సలైట్లు కానీ ఏ పేరు మీద ఉన్నా ప్రశ్నించే గొంతులను అంతమొందించే మీ కుట్రలు ఏనాడు సాగవు. ఏనాడున్నా ప్రశ్నించే గొంతు అన్యాయం ఉన్నంతసేపు ప్రశ్నించే గొంతు ఉంటూనే ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఆదివాసుల హననం ఆపాలే, శాంతి చర్చలు జరిపి వాళ్ళను కూడా ఒక మానవతా దృక్పథంతో ఒక మానవత్వం ఉన్న ఒక మనుషులుగా పాలించే పాలకులు ఇవాళ వాళ్ళను కూడా ఒక మనుషులుగా చూసి వాళ్ళ ఇప్పుడు అన్నలను కాదు చంపేది, మావోయిస్టులను కాదు చంపేది, అమాయకులను కాదు చంపేది, వాళ్ళ సమస్యలు ఏంటియో పరిష్కరిస్తే వాళ్ళు కూడా అడవులలో ఉండడానికి వాళ్ళకి ఏమన్నా అదా.
కాబట్టి ఇకనైనా కేంద్ర ప్రభుత్వం మరి శాంతి చర్చలు జరిపి వాళ్ళ సమస్యలను తీర్చి అందరినీ జన జనజీవన స్రవంతిలో కలపడానికి, జనజీవన స్రవంతిలో చేరడానికి మరి సహకరించాలి అని తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమంలో.